మైఖేల్ జాక్సన్ తెలుసా మీ అందరికి మైకేల్ జాక్సన్ ఈజ్ కింగ్ ఆఫ్ పాప్ పాప్ కింగ్ అతను పాటలు పాడతాడు అతను వస్తే వేల లక్షల మంది జనాలు సోషల్ మీడియా లేకుండానే ఇరవై ఐదు లక్షల మంది జనాలు కూర్చోబెట్టిన ఒకే ఒకటండి పాప్ సింగర్స్ ఆయన కుట్టు ఉండలేడు మైకేల్ జాక్సన్ ఈ మైకేల్ జాక్సన్ కి ఒక డ్రీమ్ ఉందండి ఆ డ్రీమ్ ఏంటంటే నూట యాభై ఏళ్ళు బ్రతకాలనే డ్రీమ్ ఉంది అతనికి ఏనండి బతకాలి నూట యాభై నూట యాభై ఏళ్ళు బ్రతకాలనే ఒక డ్రీమ్ తోనండి పదిహేను మంది డాక్టర్లను అపాయింట్ చేస్తున్నాడండి ఆయన ఇంట్లో ఆయన పదిహేను మంది డాక్టర్లని ఎలానా తెలుసా వాళ్ళు మైకేల్ జాక్సన్ పొద్దున లెగవంగాలనే ఆడి పాచినోరుని కూడా వీళ్ళే దొంగతారు వాళ్ళ ఆయన దోగనిరు ఎందుకంటే మరి ఎక్కడైనా మన హడావుడు ఎక్కువ కదా మన తిండిపోయిన ఆరాటం ఎక్కువ కదా మనం కొంతమంది చూడండి సిట్లా అక్కడ మొహం కడుక్కొని తినేస్తంటారు మన వాళ్ళని ఏం చేయరు కొంతమంది మొహాలు కడుక్కరండి లెగవంగాల్ని ముందేసేటమే తర్వాత గడుపుతారు మొహం ఇదేం విచిత్రం కానీ మనకోరా మైకేల్ జాక్సన్ ఎలాంటి వాడో తెలుసా తన లెగవంగాల్నే ప్రపంచంలో ఎవడు వాడిన ఒక కెమికల్ని తీసుకొని వచ్చి ఆ పళ్ళన్ని డాక్టర్లే శుభ్రంగా క్లీన్ చేస్తారు అతను నూరు తెరిచి అతను కొనుకోబెట్టి ఎందుకు అంటే ఈ మౌత్లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా అట ఆయుష్ కాలాన్ని తగ్గించిందట అందుకని అసలు ఫామ్ అవ్వకుండా చూస్తారు బ్యాడ్ బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటే అంతే కదండి పొద్దున్నే లెగవంగాల్ని ఇద్దరు డాక్టర్లు అటొక కాలు ఇటొక కాలు పెట్టుకుని గోరులో ఉన్న మట్టి మనందరూ గోరులో మట్టి వస్తుంది కదా ఆ గోరులో ఉన్న మట్టిని తీయటానికి ఇతర డాక్టర్లు స్పెషలిస్టులు మరి ఆడి గనులు దూతున్నాడో నాకు అర్థం కాదు ఆ మట్టి తీయడానికి ఇద్దరు డాక్టర్లు అటండి ఆ గోరులో మట్టి దాని మీద కెమికల్ పసా పసాలా చల్లి ఆ మట్టిని అలా తీసేస్తారు అటుకాలకి ఇటుకాలకి చుండ్రు పొద్దున్నే తలకాయ డాక్టర్ వస్తాడు వాడు తలకాయ ఎంత ఎత్తుకుతాడు ఏదో వేటకాడ ఎత్తుకున్నట్టు వెతికి ఆ పేలు పొరపాటునున్న చుండ్రు పొరపాటునున్నా ఆ లోపల దుమ్ము పొరపాటు ఉన్న అప్పటికి తీసేస్తారండి ఏ రోజుకారు తీసేస్తారంటే ఇల్లు ముక్కును క్లీన్ చేసేవాడు ఒకడు మూతిని క్లీన్ చేసేవాడోడు మరి ఇంకో దాన్ని చేస్తారు లేదు మనకైతే తెలియదు రకరకాల క్లీనింగ్లు వాడు ఏమైందంటే నూట యాభై ఏళ్ళు బతకాలి నేను ఎలాగైనా సరే దట్స్ మై డ్రీమ్ అన్నాడు అతను స్టేట్మెంట్ ఇచ్చా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు నూట యాభై బతకాలి నాకు ఇష్టం అని ఎన్నో కష్టాలు పడ్డాడు వేల కోట్లు ఒక పాట పాడి స్టేజ్ మీద ఊగారంటే ఊరు రూతలుగిపోయేది యూరప్ అంతా ఊరు రూతలుగిపోయేది ప్రపంచం అంతా వేల కోట్ల రూపాయలు డబ్బులు మూడిగాయి లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు అతను కానీ చివరికి లేదు ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న చివరికండి ఇంకో విచిత్రం ఏంటంటే స్నానం చేయడానికి నీళ్లు కూడానండి ఏ టెంపరేచర్ పడితే ఆ టెంపరేచర్లో పెట్టరండి ఇప్పుడు మీరు నేను ఉన్నాం మనం ఏంటంటే వాళ్ళం గోరుతో చూసుకుంటాం వెచ్చకునే చేసేద్దాం అనుకొని గోరు వెచ్చదానండి లూక్ వాటర్ అంటారు అలా చూసుకుని చేసేస్తాం మన అందరం కానీ అతను అలా కాదు వాళ్ళ దగ్గర ఒక పరికరాలు ఉంటాయి కరెక్ట్గా ఒక హెల్తీ టెంపరేచర్ ఎంతో ఆ పరికరంలో చెక్ చేసి కరెక్ట్గా ఆ టెంపరేచర్ దగ్గర ఆపి అప్పుడు స్నానం చేపిస్తారు అతను ఇన్ని ప్రయత్నాలు చేశాడే నూట యాభై ఏళ్ళు బ్రతకాలని ఇంతమంది డాక్టర్లను చుట్టూరు పెట్టుకున్నాడే నూట యాభై ఏళ్ళు బ్రతకాలని ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాడే నూట యాభై ఏళ్ళు బ్రతకాలని పట్టు యాభై రెండేళ్ళకి చచ్చిపోయాడు ఇది అంటారు కదా ఇంత బతుకు బతుకు ఇంటి వెనక చచ్చినట్టు ఎంతమంది డాక్టర్లను ఎట్టుకోడి ఇంతగా మనకి మనకి ఇతని జీవితాన్ని చూసినప్పుడు మనకి ఏం అర్థమవుతుంది నువ్వు లక్షల కోట్లు సంపాదించవచ్చు డబ్బుతో ఆరోగ్యాన్ని కొనుక్కుందామని ఎన్ని పాటలు అయినప్పుడొచ్చు ఒరే నేను తడుచుకుంటే సగం కూడా నిన్ను బతకని అనేశాడండి దేవుడు మన జీవితాన్ని కూడా అంతే వాళ్ళే పోయారు మనం ఎంత చెప్పండి అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళే పోయారు ఇప్పుడు మీలో చాలా మంది యాభై ఏళ్ళ కంటే పైబండు వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ యాభై ఏళ్ళ కంటే పైబండు వాళ్ళు మీరు ఎవరు మరి ఇన్నిసార్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల మనం ఎవరు ఆయుతం తీసుకున్నంత జాగ్రత్తలు మన శరీరం పట్ల తీసుకోవాలి కానీ ఎందుకు బ్రతుకున్నాం మనందరం ఇప్పటిదాకా అంటే మనం తీసుకునే వైద్య సలహాల వల్ల కాదు మనం తినే తిండి వల్ల కాదు మనందరం నేటికి బ్రతుకున్నామంటే మనకి ఎవరు పెట్టిన భిక్ష సర్వోన్నతుడైన దేవుడు మనకు ఒక ఆయుష్ రేఖను గీశాడు ఆయుష్ కాలాన్ని నియమించాడు ఆ మహానుభావుడు మీరు ఆధారపడి బ్రతకండి